లారీ క్యాబిన్లో గంజాయి తరలిస్తున్నారని ముందస్తు సమాచారం అబ్కారీ శాఖకు రావడంతో మాటు వేసి పట్టుకున్నారు. హర్యానా రాష్ట్రంలోకి చెందిన లారీలో విశాఖ వైపు వెళ్తున్న లారీని వీరు ఆపి డ్రైవర్ సీటు పైనున్న టాప్ బోనెట్లో సుమారు నూట యాభై ప్యాకెట్లలో ఉన్న సుమారు మూడు వందల కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించి డ్రైవర్ను అదుపులోకి తీసుకుని శృంగవరపుకోట స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు. సాయంత్రం అధికారి డివిజీ రాజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి నిందితుడిని పట్టుకున్న గంజాయిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. సందర్భంగా వీరు మాట్లాడుతూ ముందస్తు సమాచారం ప్రకారం సమాచారం బొడ్డవర వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా హర్యానాకు చెందిన ఒక లారీతో మూడు వందల యాభై కేజీల గంజాయిని తరలిస్తుండటం గుర్తించి అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కి తరలిస్తున్నామని అన్నారు. వీరితో పాటు సర్కిల్ ఇన్స్పెక్టర్ సంతోష్ పాల్గొన్నారు.
ఫోన్ చేయడం నువ్వే చెప్పావా? నువ్వే ముందు వచ్చావా?
నేను ఏఈఎస్ విజయనగరం.
నమస్తే అండి.
మేడం ఉంటుంది కదా శైలజ, ఆవిడ ప్లేస్లో వచ్చాను
ఆవిడ అనకాపల్లి నుంచి అంటున్నారు సార్.
అనకాపల్లి. నేను నేను పాడేరు నుంచి వచ్చాను.
ఈ బెల్లం కొంచెం వెనక్కి లాగు.
మీకోసం.
బాగా చేసుకోవచ్చు.
ఈరోజు ఉదయం విజయవాడ సబ్ హెడ్ క్వార్టర్స్ మంగళగిరి నుంచి మాకు వచ్చిన సమాచారం ప్రకారం వెహికల్ చెక్ బొడ్డవారి జంక్షన్ వద్ద వెహికల్ చెక్ చేస్తుంటే ఒక వెహికల్ హర్యానా రిజిస్ట్రేషన్ కలిగిన వెహికల్ హర్యానా రిజిస్ట్రేషన్ వెహికల్ హెచ్ఆర్ ముప్పై ఎనిమిది U zero five six two వాహనాన్ని తనిఖీ చేస్తే అందులో మాకు three hundred fifty kgs ganja trace out అయింది. అందులో ఒక డ్రైవర్ ఉన్నాడు. డ్రైవర్ని క్వశ్చన్ వేస్తే ఈ వెహికల్ ప్రస్తుతానికి ఢిల్లీ నుంచి వచ్చిందని చెప్పాడు. ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి యాక్చువల్గా దీన్ని ప్రొక్లైనరు ప్రొక్లైనర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఎన్ఏడి జంక్షన్కి వచ్చాడు విశాఖపట్నం. ఎన్ఏడి జంక్షన్కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మాడుగుల మండలంలో వెళ్ళి అక్కడ బొంగరం అనే విలేజ్ ఉంది, అక్కడ ఈ గాంజా గాంజాని లోడ్ చేసుకుని మళ్ళీ ఇది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు, బెనారస్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధం చేసుకున్నాడు. ఈ లోపల మాకు వచ్చిన సమాచారం ప్రకారంగా మన బొడ్డవారి చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేస్తే దీంట్లో గాంజా ట్రేస్ అవుట్ అయింది. ఇతని దగ్గర నుండి రెండు సెల్ ఫోన్స్ సీజ్ చేసాం, త్రీ థౌజండ్ క్యాష్ సీజ్ చేసాం. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డ్, సీజ్ చేయడం జరిగింది. ఇది దీంట్లో పైలట్గా వచ్చిన వారి గురించి మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళు దొరకలేదు మాకు. యాక్చువల్గా వాళ్ళ నెంబర్ కూడా నోట్ చేసాం. దీంట్లో వెహికల్ ఓనర్ కూడా ఇన్వాల్వ్ చేసి కేసు రాయడం జరుగుతుంది. వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి అతని అతను అరెస్ట్ చేసాం, యాక్చువల్ అరెస్ట్ చేసాం. ఈ ఓనర్ గురించి కూడా మేము ఎంక్వైరీ చేసి అతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
దీని విలువ ఎంత?
ఈ విలువ సుమారుగా ఒక యాభై లక్షలు ఉంటుంది.
ఎక్కడికి వెళ్తుంది సార్? ఈ ఎక్కడ లోడ్ అయింది సార్ ఇది?
ఇది బెనారస్ వెళ్తుందండి. బెనారస్ అంటే ఇది మాడుగుల ప్రాంతంలో లోడైందని చెప్తున్నాడు వీడు. యాక్చువల్గా మనకి యాక్చువల్గా పైలట్స్ దొరుకుంటే మనకు పూర్తి వివరాలు దొరికేవి. తర్వాత మేము అదే జీ మాడుగుల జీ మాడుగుల అదే ఈ విధంగా పారిపోయిన గురించి కూడా, ఈ పైలట్స్ గురించి కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం.
మోడల్ అంటే పాడేరు మోడల్, పెదవేరు మండలం సార్. అది
సార్ ఎక్కడ
వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే వాళ్ళని కూడా రిమాండ్ పెడతాం.
జీమాలు
బొంగరం బొంగరం విలేజ్ లిమిట్స్
మండలం జీమాలు
మాడు. యాక్చువల్గా అంతా ఏం చేస్తారంటే మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ ఉంది కదా, మల్కాజ్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో ప్రొక్యూర్ చేసి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి డంప్ చేస్తున్నారు. డంప్ చేసి అప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు యాక్చువల్గా ఒరిస్సాలో.
ఒడిశా
ఇప్పుడు మనకు దొరికిన కేసులన్నీ కూడా మల్కాజ్గిరిలో దొరుకు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతున్న కేసులు దొరుకుతున్నాయి మ్యాక్సిమం. ఈ ఈ ఈ కాలంలో కూడా అన్ని కాలంలో కూడా అవి దొరుకుతాయి, అక్కడి నుంచి దొరుకుతాయి. మన ఏరియాలో అయితే పెద్ద గాంజా అసలు ఏమీ లేదు అసలు యాక్చువల్గా చెప్పాలి.
ఆంధ్రప్రదేశ్ మన ఆ ఏరియా
మన పాడేరు ఏరియాలో ఎక్కడ గాంజా ఎంతవరకు దొరకలేదు. నేను అక్కడి నుంచే వచ్చాను, టూ ఇయర్స్ అయింది అక్కడ చేసి. మ్యాక్సిమం డిస్ట్రాయ్ చేసాం, కల్టివేషన్ అంతా డిస్ట్రాయ్ చేయడం జరిగింది అక్కడ.
అంతా ఒరిస్సానే.
ఏ కేసు దొరికినా మూలాలో మల్కాజ్గిరి చెప్తున్నారు అందరూ. రీసెంట్గా ఒక వెహికల్ దొరికింది ఈ మధ్య, టూ మంత్స్ బ్యాక్ వెహికల్ దొరికింది మనకి ఇక్కడ మన స్పాట్లో దొరికింది.
auto van van
అది ఆ వ్యాను, అది యాక్సిడెంట్ అయిపోయిన వ్యాన్ కూడా దొరికింది మనకి. దాంట్లో కూడా ముద్దాయిని అరెస్ట్ చేసాం. దాంట్లో ఇంకా కూడా ఎవడైతే ఓనర్ ఉన్నాడో వాడిని కూడా అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. యాక్చువల్గా మన కోర్టు దగ్గరికి వస్తున్నాడని వెళ్ళి మేము కాస్తే వాడు ఎస్కేప్ అయ్యాడు. వాడిని కూడా అతి తొందరలో అరెస్ట్ చేసి మేము రిమాండ్ పెడతాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో మీ దగ్గర ఏమాత్రం సమాచారం ఉన్నా సరే మాకు ఇస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
sir ముద్దాయి పేరు
పేరు ఖాన్, సమ్ ఖాన్, ముస్తాక్ ఖాన్,
ముస్తా.
ముస్తాక్ ఖాన్.
ఎక్కడ సార్ ఇది?
ఇది రాజస్థాన్ అండి, రెసిడెన్స్ ఆఫ్ రాజస్థాన్ అని ఉంది. బండి రిజిస్ట్రేషన్ అయితే హర్యానా,
రావడం ఢిల్లీ నుంచి తెచ్చాడు.
ఢిల్లీ. యాక్చువల్గా ప్రొక్లైనర్ ఏదో పట్టుకుని వచ్చాడు ఎన్ఐడి జంక్షన్ కాడ.
అన్ని నుంచి సెంట్రల్ చుట్టూ
అది డంప్ చేసిన తర్వాత పైకి వెళ్ళాడు మళ్ళీ.
సార్ ఇది ఎక్కడ అంటే పెట్టడానికి ఇది కట్టలే, ఎక్కడ పెట్టాడు సార్ ఇవి మూవీ?
లోపలే లోపల పైన ఒక అర ఉంది, పైన అరలో
పైన డ్రైవర్ మీద, డ్రైవర్ మీద ఆపా.
క్యాబ్ క్యాబ్
ఒకసారి ఇలా కట్టేసి ఉంది. సపరేట్ క్యాబిన్స్ కడతారు వీళ్ళు. ఎంత మనకి హర్యానా దొరికినవన్నీ అలాంటివి దొరుకుతాయి. ఇలాంటి నర్సీపట్నంలో చాలా సీజ్ చేశారు. నర్సీపట్నం కూడా చేశాను నేను.
అది
అంటే ఒక ప్యాకెట్ తీశారు కదా, అన్ని ప్యాకెట్లు తీశారు కదా, అన్ని ప్యాకెట్లు తీయాలా?
అన్ని శాంపుల్స్ తీయాలి తప్పదు కదా. అమ్మ బాబాయ్, రేపు డిఫెన్స్లో మమ్మల్ని తినేస్తారు.
అంటే ఎంతవరకు పోలీసులు చాలా దొరికాయి సార్, ఎంతవరకు అలా చేయలేదు.
ఎవరు తీయలేదా?
చేయలేదు.
అంటే మాకు డిఫెన్స్లో అరేంజ్ అవుతున్న క్వశ్చన్స్ ప్రకారంగా మేము పోతున్నాం. నేను ఈ మధ్య చాలా కేసులు చెప్పాను, నేను ఎవిడెన్స్ చెప్తే మరి మీరు గాంధాని ఎలా తెలిసింది, అన్ని మూటలు మీరు చూసారా లేదా, అన్ని ప్యాకెట్లు చూసారా, ఈ క్వశ్చన్స్ నేను సమాధానం చెప్తాను.
ఇదంతా మేజిస్ట్రేట్ గారు ఇన్వెంటరీ చేస్తారు. ఇన్వెంటరీ చేసిన తర్వాత ఆవిడ దాని ప్రకారంగానే అవుతుంది.
సార్ ఇది ఇక్కడ అమ్మిన వాళ్ళు ఎవరు మనకి కాదు, ఇక్కడ ఎవరు ఇచ్చారు?
దొరకలేదండి, ఇది ఈ పైలట్లో దొరకలేదు మనకి.
ప్రైవేట్.
లేదు, సెల్ ఫోన్లో నెంబర్లు ఉంటాయి కదా, మరి ఏది బయట పెడదాం కదా.
ఇప్పుడు సిడిఆర్ ఎంక్వైరీ వస్తున్నాం కదా, అన్ని సిడిఆర్ చూస్తున్నాం. అంటే వాడు చేస్తాడు ఆటోమేటిక్గా స్విచ్ ఆపేస్తాడు, ఆ ఊర్లో ఉండడు. యాక్చువల్గా లాస్ట్ యాక్సిడెంట్ కేసు అయితే సుజాత నగర్ అటు రెసిడెన్స్, వాడిని వెళ్ళి క్యాచ్ చేద్దాం వెళ్ళేసరికి ఇల్లు మార్చేశాడు. మళ్ళీ మన కోర్టుకు వస్తాడో తెలిస్తే కోర్టు దగ్గర కూడా క్యాచ్ చేయడానికి వెళ్ళి అక్కడ దొరకలేదు.